గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. మండపేట నుంచి హేమగారు రాస్తున్నారు. శుభకార్యాలలో పురోహితులు చెప్పేవన్నీ వేదమంత్రాలేనా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మామూలుగా ఈ పౌరోహిత్యంలో మనం చేసేటువంటి కార్యక్రమాలు ప్రధానంగా రెండు పద్ధతుల్లో చేస్తారు, వేదోక్తము, పురాణోక్తము అని. వేదమంత్రాలతో చేసేవి కొన్ని ఉంటాయి, పురాణ అంటే శ్లోకాల రూపంలో చేసేవి కొన్ని ఉంటాయి. పురాణోక్తంగా చేసేటువంటి కార్యక్రమాల్లో ఉండేవి శ్లోకాలు, వేదోక్తంగా చేసేటువంటి కార్యక్రమాల్లో చేసేవి వేదమంత్రాలతో చేసేవి. ఇది వేదమంత్రాలు కూడా మొదటి నుంచి చివరి వరకు వేదమంత్రమే చదువుతారని లేదు, మంగళాష్టకాలు చదువుతారు పెళ్ళిళ్ళల్లో. మనకి మంగళాష్టకాలను చదువుతారు కదా గుళ్ళల్లో, శాంతి కళ్యాణం చేసినా పెళ్ళిళ్ళల్లో ఇంకా ముహూర్తం కొంచెం మిగిలినప్పుడు మంగళాష్టకాలు చదువుతారు, ముహూర్తం ఇంకా దగ్గర పడినప్పుడు అవన్నీ శ్లోకాలే.
అవును.
కనుక ప్రధానంగా ఉండేది మంత్రభాగం అంతా కూడా వేదమే. ఇక మధ్యలో చదివేవి శ్లోకాలు ఉన్నాయి కనుక పురోహితులు చదివే అన్నీ కూడా శ్లోకాలే, మంత్రాలు కావు, అన్నీ శ్లోకాలు కావు. ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం ఉంది. వరలక్ష్మి వ్రతంలో భగవంతుడికి చేసే షోడశోపచార పూజలన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ చేయడం, అమ్మవారిని కూర్చోబెట్టడం, కలశ స్థాపన చేయడం, ఉపచార పదహారు ఉపచారాలు చేస్తాం కదా, నైవేద్యము, ఆచమనము, ఆ స్నానం, ఇవన్నీ వేదమంత్రాలతో చేస్తాం. కథ మాత్రం వ్రతకల్పలో కథ చదువుతాం కదా, వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఏదన్నా మనం చేసేటప్పుడు అది చదివే కథ అంతా కూడా పురాణోక్తంగా స్కాంద పురాణం నుంచి వచ్చిన శ్లోకాలు. కనుక పురోహితులు చదివేటువంటివి మంత్రాలు, వేదమంత్రాలు, ఆ తర్వాత మధ్యలో శ్లోకాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పినప్పుడు మధ్యలో లింకు పదాలు ఉంటాయి. ఆచమ్య అంటాడు, అది వేదం కాదు, ఆచమనం చేయరా నాయనా అని చెప్పడం. అట్లా కనుక ఉపస్పృశ్య అంటారు, చేతులు కడుక్కోమంటారు, అవన్నీ కూడా మధ్యలో సంస్కృత పదాలతో ఉంటాయి. కనుక మొత్తం వేదం కాదు. ఈ కార్యక్రమాల్లో మనవాళ్ళు చేయించే వివాహాలు కానీ ఏ కార్యక్రమం చేయించినా, గృహప్రవేశం చేయించినా వేదోక్తము పురాణోక్తమని రెండు పద్ధతులు ఉన్నాయి. పురాణ సంప్రదాయంలో శ్లోకాల రూపంలో నడిపించేది, మధ్య మధ్యలో వేదమంత్రాలు ఉంటే పురాణోక్తం అంటారు. మొత్తము పూర్తిగా వేదమంత్రాలతో చేసే కార్యక్రమాల్ని వేదోక్తం అంటారు. కనుక పురోహితులు చదివేది అంతా వేదము కాదు, అంతా శ్లోకం కాదు, ఈ రెండు రెండింటి యొక్క సమ్మేళనం అని.